రౌడీ గ్యాంగర్తో తిరగడమే కాక మందు కూడా మొదలెట్టావా?
మా ఫ్రెండ్ బర్త్డే అంటేను.
చంపేస్తాను వెధవా.
ఏమిట్రా ఇది?
లేకపోతే ఏమిటాక, వీడిని ఇంజనీర్ చేయాలని నేను చూస్తుంటే వీడు రౌడీలతో కలిసి.
పాండు రౌడీ కాదు.
తమ్ముడు ఆగరా.
నిజమన్నయ్య, దుర్గాగడ్ రౌడీలు కాలేజీలో మన కులం స్టూడెంట్స్ని కొడుతుంటే పాండు వాళ్ళని ఎదిరించాడు. పాండుది మన కులం.
ఏమిటది?
అవునన్నయ్య, పాండుది మన కులం.
బావ వేసుకునే కాకి యూనిఫామ్ దేకులంరా, నేను వేసుకున్న నల్లకోటి దేకేస్తాడా? రాజకీయ నాయకులు, రౌడీలు నీలాంటి విద్యార్థుల్ని కులం పేరు చెప్పి మతం పేరు చెప్పి అట్రాక్ట్ చేసి వాళ్ళ అవసరాల కోసం వాడుకుంటున్నారు. మీరు ఆ పిచ్చిలో పడి భవిష్యత్తు మర్చిపోయి తిరుగుతున్నారు. చూడు తమ్ముడు, నల్లకోటికి కాకి యూనిఫామ్కి మధ్య వెలిగిపోవలసిన నువ్వు ఇద్దరు రౌడీల మధ్య నలిగిపోకూడదురా. ఈ రోజు నుంచి అలాంటి వాళ్ళతో తిరగనని నాకు మాటివ్వు. ఆగో, తిరుగు.
బ్యాక్ నుంచే మాట్లాడు, ఫ్రంట్ చూపించను.
ఏం దాచావు లోపల?
చాలా ఉన్నాయి.
తిరుగు. ఓస్ నువ్వా? నువ్వేదో పెద్ద జమాలకిడిలాగున్నావే. పోలీసులకి కబురు చేస్తాను. Sir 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 sir,
ఎవరది?
నేను సార్ బెనర్జీని. పోలీసులకి ఫోన్ చేయండి, ఈ పిల్ల మీ ఇంట్లో దొంగతనానికి వచ్చింది.
దొంగతనం ఏమిటయ్యా? ఆ అమ్మాయి నా కూతురు.
సార్
తల్లి లేని పిల్ల కదా అని గారాబంగా పెంచాను. అది నేను చేసిన పొరపాటు.
that's right, she out of control sir. వస్తాను సార్.
బెనర్జీ నీకు ఎలా తెలుసు?
Banerjee? Who is Banerjee?
Maithili, నేను జిల్లా జడ్జిని. Don't try to bluff me. చెప్పు, నీకు ఎలా తెలుసు?
అతన్ని ఫోన్లు చేస్తానని మా ఫ్రెండ్స్తో బెట్ కట్టాను డాడీ.
ఫూల్ని చేసావా?
నో. ఎస్.
తిరిగి అతను నిన్ను ఫూల్ని చేయలేదా?
Yes. No.
సంస్కారవంతుడు కనుక చేయలేదు. సరే, వెళ్ళి పడుకో.
Thank you daddy.
Good morning sir.
Very good morning.
పెదవాళ్ళ దగ్గర జరిగిన మర్డర్ కేసు వివరాలన్నీ సేకరించాను. ఇవిగోండి సార్.
నేను నిన్ను పిలిపించి నీ కేసు విషయమే కాదు mister Banerjee, I need your help.
నా సహాయమా?
అవును, నువ్వు మా అమ్మాయికి ట్యూషన్ చెప్పాలి. మైథిల్ని లాయర్గా చూడాలని నా కోరిక. నువ్వు ఎలాగైనా దాని దారిలోకి తేవాలి.
చూడమ్మా, ఫస్ట్ ఇయర్ మార్క్ స్టేట్మెంట్ ఉందా?
నో.
పోనీ వచ్చిన మార్కులు ఎన్నో గుర్తున్నాయా?
36, 24, 36.
నేను అడిగింది నీ బాడీ కొలతలు కాదు, మార్కులు. మార్కులు.
హాల్ టికెట్ మీద అంటించాల్సిన ఫోటోని బ్యూటీ కాంటెస్ట్ ఫామ్ మీద అంటించాను. హాల్లోకి రానివ్వలేదు, ఎగ్జామ్ రాయలేదు.
నా తల్లే. చూడమ్మా, లోకంలో హత్యలు జరగడానికి ప్రధానంగా కారణాలు 5. డబ్బు, ప్రతీకారం, అసూయ, శాడిజం, అడ్డు తొలగించుకోవడం. ఇవి కాక జీవితం మీద విసుగుతో హత్యలు రేపులు చేసేవారున్నారు.
ఎక్స్క్యూజ్ మీ, సర్ఫ్లో అడుగులంగా పెట్టాను, 2 మినిట్స్లో వాష్ చేసుకొస్తాను. వెళ్ళనా?
అదేమిటి, పని మనుషులు లేరా?
మా ఇంట్లో ఎవరివి వాళ్లే ఉతుక్కుంటాం. Thank you.
Maithili, Maithili, అమ్మాయి ఇది.
బట్టలు పిండుకొస్తానని లోపలికి వెళ్ళింది సార్. అంత పెద్దవాళ్ళై ఉండి మీ అమ్మాయి చేత బట్టలు ఉతికిస్తున్నానంటే రియల్లీ your great.
నేను బట్టలు ఉతికించడం ఏమిటయ్యా?
అవును సార్, మీ ఇంట్లో ఎవరి బట్టలు వాళ్ళే ఉతుకుంటారని.
ఓహో, అమ్మాయి చెప్పిందా?
అవునండి.
సరే, ఇలా రా. చూసావా, దాని సంగతి నాకు తెలుసు మిస్టర్ బెనర్జీ. బ్యూటీ కాంటెస్ట్కి వెళ్తానంది, నేను వద్దన్నాను, అంతే. నీకు ఇలా టోపీ వేసి అలా పారిపోయింది.